ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఈ వేదిక పైన దాదాపు మూడు రంగులు ఉన్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. మన జాతీయ పతాకం ఏ విధంగా త్రివర్ణంగా త్రివర్ణ పతాకం ఏ విధంగా రెపరెపలాడుతుందో ఈ వేదిక కూడా ఆ విధంగానే రెపరెపలాడుతున్నది. దానికి ప్రధానమైనటువంటి కారణం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నేను రేవంత్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పినప్పుడు వెంటనే తయారైపోతుంటే ఒక అధికారి అన్నాడు నాతో, సార్ మరి మీరు పోతున్నారు అక్కడికి అని రిసీవ్ చేసుకోవడానికి. నేను నా ఐదుగురు ముఖ్యమంత్రులు నా కోసం వెయిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి గవర్నర్గా. జయలలిత గారైతే ఎప్పుడు ఎవరి దగ్గర ఎవరినో వచ్చి వెయిట్ చేసి ఆమె కాదు, మీ అందరికీ తెలుసు జయలలిత గారి సంగతి. అదేదో నా అదృష్టం అనుకుంటా పాపం ఆమె ఎయిర్పోర్ట్కి వచ్చి నా కోసం నిలబడి ఇవన్నీ చేసింది. కానీ ఈనాడు నేను ఆయనతో అన్నాను పక్కన, see is our chief minister of Andhra Pradesh. నేను గవర్నర్ కాదు, తెలంగాణ తెలంగాణ మన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు అన్నప్పుడు it is my bound and duty to receive him for my function. I will go and I will bring him. That is our culture. ఈ అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి మనం అనుకుంటున్నాం, అందరూ కలిసిమెలిసి ఉంటున్నాము, దీనికి కారణం ఏంది అనేటువంటి విషయాన్ని. ఇది సాంస్కృతిక జాతీయవాదం అనేది భారతదేశంలో అందరిలో ఉంది. పార్టీలు మారినా, పార్టీలు ఉన్నా, పార్టీ సిద్ధాంత ప్రణాళిక విధానం కొంతవరకు నచ్చకపోతే ఇంకో దానికి పోవచ్చు, రావచ్చు, అవకాశవాదం ఉండొద్దు. కానీ ఇవన్నీ కూడా మన సాంస్కృతిక జాతీయవాదంలో ఉందని, పలా పాలకపక్షం ప్రతిపక్షం కూడా కలవాల్సినటువంటి అవసరం ఉంటుందని లాల్ కృష్ణ అద్వానీ గారు వారు my life my కంట్రీలో చాలా స్పష్టంగా రాయడం జరిగింది. ఆయన ఎయిర్పోర్ట్లో రాహుల్ గాంధీ గారితో కలిసినప్పుడు రాహుల్ గాంధీ గారి తండ్రిని రాజీవ్ గాంధీ గురించి కూడా మాట్లాడుతూ ఈ రాజకీయాలు ఎట్లా ఉండాలనే చర్చ చేసిన సంగతి. ఆయన చివరిగా ఆయన బుక్లో రాసిన ఏంటంటే కంక్లూజన్ ఏమిటంటే, this is a cultural, మనము ఈ భావన మన భారతదేశంలో ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి మనం అందరం ఒకటి కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పడం జరిగింది. ఇంతకుముందు వేదిక మీద శ్రీధర్ బాబు గారికి సంబంధించింది శ్రీపాదరావు వారిని జ్ఞాపకం చేసుకున్న వారిని, శ్రీపాదరావు గారు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. శ్రీపాదరావు గారు అదేవిధంగా వారి సతీమణి శ్రీధర్ బాబు గారి తల్లి గారి ఫోటోలు మా గ్రామంలో కాలనీలో ఎన్నో ఇళ్లలో ఉన్నాయి ఆ ఫోటోలు. ఆ వారు వచ్చి ఇనాగ్రేట్ చేసిపోయినారు. అంతేకాకుండా శశిధర్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఒక విషయం చెప్పాలి. డైనమిక్ చీఫ్ మినిస్టర్ మన రాష్ట్రంలో ఎవరైతే మర్రి చెన్నారెడ్డి గారు ఉన్నారో, మర్రి చెన్నారెడ్డి గారిని ఎందుకు డైనమిక్ అంటున్నానంటే మేము ఎప్పుడు నేను